తేదీన గుంటూరు నగరంలో గుంటూరు జిల్లా మూడవ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా మాజీ పీడిఎఫ్ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. మరొక అతిథి కవి కరీముల్లా గారు, ముస్లిం అభ్యుదయ రచయితల సంఘం వ్యవస్థాపకులు మరియు బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మొహిద్దీన్ గారు హాజరవుతా ఉన్నారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు మైనార్టీలపై జరుగుతున్న దాడులు, అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి మైనార్టీలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు సూపర్ టెన్ని అమలు చేయడంలో విఫలమైనటువంటి పరిస్థితి, ఈ అంశాలన్నీ కూడా రేపు మహాసభలో చర్చించడం, గత మూడు సంవత్సరాలుగా ఆవాజ్ చేసినటువంటి కార్యక్రమాలు, లౌకికవాదాన్ని పునరుద్ధరించడం కోసం, మైనార్టీల భద్రత కోసం, సంక్షేమ పథకాల అమలు కోసం చేసినటువంటి అనేక కార్యక్రమాలు, వాటన్నింటినీ కూడా సమీక్షించి భవిష్యత్తులో రాబోయే కాలంలో కార్యాచరణను కూడా రూపొందిస్తాము. ఈ మహాసభల సందర్భంగా లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా ఈ మహాసభకి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆవాజ్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అబ్దుల్లా చిష్టి.